తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల అమలులో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి చిరుమల్ల రాకేష్ కుమార్ ఆరోపించారు. బుధవారం పెద్దపల్లిలో బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
అందరికీ media, print and electronic media మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే కెనాలాలు ఉన్నదో ఈరోజు నీళ్లు వార్తలు, రేపు పొద్దుగాల రైతుల రక్తం పారుతుంది. ఇప్పటికి వందలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మోటార్లు ఆన్ చేయండి, కాళేశ్వరం మోటార్లు, అది కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు. కన్నెపల్లి పంప్ హౌస్ ఆన్ చేయర్రి, 93.3 దగ్గర మీకు ఫుట్బాల్కు నీళ్లు తగులుతాయి. ఈరోజు ఆ నీళ్లు 96 మీటర్లు పోతున్నాయి, మీరు ఎందుకు ఆన్ చేస్తలేరు అన్నందుకు ఈరోజు మొత్తం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ, మా మండల ప్రెసిడెంట్లందరినీ, జెడ్పీటీసీలను, ప్రజాప్రతినిధులందరినీ, రైతులను అరెస్ట్ చేసి అడిగింది ఏందా? మిమ్మల్ని అడిగింది నీళ్లు. ఆ నీళ్లు ఇవ్వకుండా ఈరోజు వాన పడతలేదు, ఒదికి శర్రాల నీళ్లు లేవు, గోదావరి నీళ్లు పోతున్నాయి, ఆ నీళ్లు ఏమన్నందుకు అరెస్ట్ చేస్తారు. ముగ్గురు మంత్రులు వస్తారు, స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతామంటారు, 42% బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడరు. మీరు బీసీ రిజర్వేషన్ ఇస్తాం.
ప్రెస్ మిత్రులందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ మంత్రివర్యుల పర్యటన ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గురు మంత్రివర్యులు, గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా స్థానికంగా ప్రజల కష్టాలు ఏందో ఆలోచించకుండా వారి సంబరాల కొరకే వారు మాట్లాడటం జరిగింది. మహిళా సమాఖ్య సంబరాల సందర్భంగా మహిళలకు మేము చాలా చేస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆనాడు ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఒక్క మహిళా సోదరి మనకి ఇవ్వాలి. అట్లాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి ఎంతమందికి ఎన్ని నెలలుగా గ్యాస్ సిలిండర్లకు మరి సబ్సిడీ ఇస్తున్నారో మరి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది.
అట్లాగే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. కానీ చాలామందికి అటువంటి సౌకర్యం లభించడం లేదు. తర్వాత కొద్ది మందికి మరి ఆర్టీసీ బస్సుల్లో హైర్ బస్సుల కొనుగోలు కావచ్చు, అక్కడో ఇక్కడో ఒక రైస్ మిల్లు ఏర్పాటు చేయటం కావచ్చు, తర్వాత మినీ విద్యుత్ ప్లాంట్, సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కేవలం మభ్యపెట్టడానికి మాత్రమే చేసేటువంటి ఏర్పాట్లు. ఒకటి అర ఏర్పాటు చేసి మరి దాదాపు 2 కోట్ల మంది మహిళలకు మరి మీరు ఇస్తున్నటువంటి సహాయం ఏందో తెలియాల్సిన అవసరం ఉంది. ఇవేవి లేకుండా మహిళా సమాఖ్య సంబరాలు జరుపుతున్నామని చెప్పి ఇది కేవలం కంటి